ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి. మీ శని దోషాలు పోవటానికి ఈ పరిహారాలు చేయండి. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి పరమ పవిత్రమైనది. శ్రావణ మాసంలో శని త్రయోదశి రావటం చాలా అరుదు. శ్రావణ మాసంలో శని త్రయోదశి కలిసి వస్తే దానిని ఒక గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజున ఏ సమయంలో అయినా సరే మీకు కుక్క కనిపిస్తే ఈ మాట అనంటే చాలు, శనిదేవుడే మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు, ఐశ్వర్యాలని ఇస్తాడు. ఆ రోజు కుక్క కనిపిస్తే ఇలా చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు పోతాయి. మీరు అపార కుబేరులుగా మారిపోతారు, సకల ఐశ్వర్యాలను పొందుతారు అని వేద పండితులు చెబుతున్నారు. మరి శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అనే ఒక చిన్న కామెంట్ చేయండి. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున శని త్రయోదశి అంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శ్రీ మహావిష్ణువు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకని త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వులతో శనికి అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా ఐదున్నర నుండి ఆరున్నర నిమిషాల మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచారరీత్యా శనిదేవుని ప్రభావం ఉన్నవారు ఆయనకు భక్తితో కలిసి ధర్మబద్ధంగా పూజిస్తే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడతాడు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. ఇక ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి ప్రత్యేకమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి ప్రథమ యోగం పడుతుందని పెద్దలకు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏంటి అంటే, శని త్రయోదశి రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టును తాకితే చాలు, శనీశ్వరుడు అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ రోజు మీకు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసి ఇరవై ఒక్కసార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చుని, అంటే ఒక ఐదు నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టుకు ఇరవై ఒక్కసార్లు తాకండి చాలు. ఈరోజు రావి చెట్టును తాకితే శని దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసము పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ శక్తి వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి రాజయోగం పడుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లల్లో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందుకే దేవాలయాలలో రావి చెట్టును పెంచుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించడం వలన మన హిందూ సాంప్రదాయంలో ఒకటి కొడుకును కనడం కన్నా బాటలలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యమని భవిష్యత్తు పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనది. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ మహాభగవానుడు చెప్పాడు. రావి చెట్టుకు విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులు అయిన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లల్లో మహాశివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపంగా రావి చెట్టుని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టుని పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాల నుండి నయం చేస్తుంది. దారిలో ఉన్న హానికర బాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టు పైన ఉంచుతారని పురాణ గాథలు చెబుతున్నాయి.
ఒకసారి కష్టపడటం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడటం తెలీదు అని బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చిన తర్వాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే సుఖాన్ని కూడా ఇస్తాడు. అది ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఎవరికి వారే అనుభవిస్తే గానీ తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. మీకున్న శని బాధలు తీరాలంటే శని త్రయోదశి రోజున ఈ స్తోత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు జపించాలి. నీరాంజన సమావాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వర నవమి. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా శని దశ బాగాలేని వారు, అంతర్దశలో జరుగుతున్న వారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి ఆవరణలో దీపం పెట్టడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్లని నువ్వులు, తోలు వస్త్రాలు, నవధాన్యాలు, ఇనుము, నువ్వుల నూనె దానం చేయటం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ విధంగా ఆ శనీశ్వరుణ్ణి పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, పాపము, రుచి దోషాలు, దారిద్ర్యము తొలగుతాయి. అలాగే వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయము, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా బాధింపడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజు ఒక గిన్నెలో ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ నూనెను శనిదేవుని ఆలయంలో సమర్పించాలి. శనిదేవునికి నువ్వుల నూనెతో పాటు ఆవు నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇలా చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనండి.
మీ దశ తిరిగిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామసింహాలు అని పిలుస్తూ ఉంటారు. వీధి కుక్కలను ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కొంతమంది మూగ జీవాలైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, వాటిని హింసిస్తూ ఉంటారు. అవి ఏమీ చేయకపోయినా సరే వాటిని కొడుతూ ఉంటారు. కానీ అలా కుక్కలను, ముఖ్యంగా వీధి కుక్కలను ఊరికే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు, దానిలో ఎటువంటి సందేహమే లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా వీధి కుక్కలను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడు కోపానికి గురవుతారని గుర్తుంచుకుని, శనిదేవునికి ఈ మూగజీవాలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలు అంటే దేవుడికి చాలా ఇష్టం. దేవుని వాహనంగా చెబుతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలోనైనా వీధి కుక్కలు కనిపిస్తే వాటికి ఉప్పుని ఆహారంగా పెట్టండి. ఉప్పుని ఆహారంగా పెట్టడం వలన ఆ కుక్కలు మీపై విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఉప్పు తిన్న విశ్వాసం అనే సామెత ఉంది కనుక ఈరోజు కుక్కలకు ఉప్పును పెట్టండి. ఉప్పు అంటే డైరెక్ట్గా ఉప్పును తీసుకుని వెళ్ళి కుక్కలకు పెడితే అవి తినవు. ముందు కొంచెం అన్నం తీసుకుని, అంటే మీరు ఇంట్లో వండుకున్న అన్నం తీసుకుని ఆ అన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి. పాలు పెరుగు లేకపోతే మీరు వండుకున్న కూరను అయినా సరే కలుపుకోవచ్చు. అన్నంలో పెరుగును కానీ పాలను కానీ కూరను కానీ మిక్స్ చేసి ఆ తర్వాత అన్నంపై చిటికెడు ఉప్పును కూడా వేయండి. అంటే సాల్ట్ వేయండి. కల్లుప్పైనా ఏం కాదు, వేసుకోవచ్చు. రవంత ఉప్పుని అన్నం మీద చల్లండి. ఆ తర్వాత ఆ ఉప్పు కలిపిన అన్నాన్ని కుక్కకు పెట్టండి. మీకు ఏ సమయంలో అయినా కుక్క కనిపించినా ఆ కుక్కను దగ్గరకు పిలిచి ఈ ఉప్పు కలిపిన అన్నాన్ని తినిపించండి. ఒక్క కుక్క కనిపిస్తే ఆ ఒక్క కుక్కకి పెట్టండి. మీరు పెట్టిన ఆహారాన్ని కుక్క తింటే ఇంకా చాలా మంచిది. ఇలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో ఓం శ్రీ శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పలకండి. ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అలాగే మీకు ఉన్న దోషాలు పోతాయి, మీకున్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు ఎంతో పుణ్యం వస్తుంది, మీ దశ మారిపోతుంది. శనీశ్వరుడు అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ మేము చెప్పిన విధంగా చేసి మంచి శుభ ఫలితాలు పొందండి.